మీ పాదాభివందనాలు మొక్కుతున్నా. జర నా ఇల్లు కూలిపోయింది, జర ఏమన్నా ఇల్లు ముగ్గు పోయేది మీ దయ భక్తి. ఇప్పుడు కిరాయిలు ఉండమంటే మాకు ఇప్పుడు సడన్గా కిరాయిలు దొరకాయి. ఇప్పుడు స్కూల్ ఉంచిర్రు, స్కూల్లోకి వెళ్ళమంటే ఇప్పుడు ఆడ పోయి ఉండాలా, ఓళ్ళు ఇస్తారు కిరాయిలు? మా పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించి, మేము బాకీలు తెచ్చుకున్నాము, బాకీలు తెచ్చుకున్న కూడా మళ్ళీ ఆపలు చేసినాము. ముగ్గులు పోస్తామంటే ఇప్పుడు ఆ మిత్తులు ఆడికి కట్టాలా, ఇవి ఆడికి చేయాలా, ఇప్పుడు ఈ పనులన్నీ చేసుకోవాలా. ఒకసారి మీ అందరి దయ గురించి ఇంత ముగ్గు వస్తే ఇంత ఇల్లు కట్టుకుని బతుకుతాము. మీ దయ ఇక గ్రామ ప్రజలందరికీ శరణార్థి. కానీ మేము మాత్రము ఈ స్కూల్లోకించి కూడా వెళ్ళము.
వెళ్ళమన్నారు, వెళ్ళినా కానీ ఆడ ఉండేదానికి
మీరు జాగా చూపి, మాకు రూములు చూపి వెళ్తాము.
కిరాయిలంటే కట్టలేము.
సరే, ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉన్నాయి? ఒక ఆరు కుటుంబాలు ఉన్నాయి. ఆరు కుటుంబాలు ఈడనే ఉన్నాయి. ఇంకా మిగతా ఇంకా బయట ఇంకా మస్తు మంది ఉన్నారు. సరే. కాకపోతే మీకు ఎక్కడికి వెళ్ళి
మాకు న్యాయం జరగాలి.
మాకు న్యాయం జరగాలి, అంతే.
అంతే కదా.
అంతే.
మాకు ఇప్పుడు పోయి వండుకొని
ఇల్లు కావాలా, ఇల్లు కావాలా, మాకు న్యాయం జరగాల. ఎవరు పట్టించుకోవట్లేరు మమ్మల్ని. ఎక్కడ పోయినా ఎవరు పట్టించుకోవట్లేరు.
ఉండు రాగరు, ఇంటికి పొమ్మన్నారు ఇవాళ. ఇంటికి పోయి వండుకొని తినడానికి కూడా రూపాయి లేదు మా దగ్గర.
రూపాయి లేదు.
బియ్యం లేవు, ఇంట్లో ఉప్పు నూనె కారం లేదు, ఏమి లేవు. ఏం వండుకొని తినాలా?
సరే, మీకు ఇప్పుడు మెయిన్ విషయం ఏంటంటే ఇల్లు శాంక్షన్ అయితే మీరు కష్టపడి మీరు రెక్కలతో మీరు చేసుకుంటారు.
మాకు ఇల్లు కావాలా?
ఈయనకేమో నోరు లేదు, వాయిస్, తనకు మాట్లాడనీకి కూడా రాదు, తనకు మాట్లాడనీకి కూడా రాదు, వాయిస్ లేదు. తను మాట్లాడదామన్నా, చెప్పుకుందామన్నా కానీ అప్పటి నుంచి ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు. సరే, తనకేం బాధ లేదు కానీ ఇక మీరు చెప్పనవసరం లేదు.
నాకైతే కట్టే స్తోమత లేదు. మళ్ళీ ఇంకోటి తెలుసా, 1,00,000 రూపాయల బాకీ అయినా కట్టే స్తోమత లేదు. డబుల్ బెడ్రూమ్ అయినా, ఆఖరికి డబుల్ బెడ్రూమ్ అయినా ఇచ్చే
ఉంటాం మేము అలా.
డబుల్ బెడ్రూమ్
నాకు ఆ పరిస్థితి, నా కడుపు మంట ఎట్లా మండుతుంది, నాకు పింఛను కూడా రాదు. ఒంటరి మహిళ నేను. నా బిడ్డను పట్టుకొని ఉంటున్నా.
మొగన్ని పట్టుకొని పక్షవాతం వచ్చింది.
నా బిడ్డను పట్టుకొని ఉంటున్నా.
ఆయనను పట్టుకొని నేను ఎటాను తిరగా.
మళ్ళీ ఇంతకుముందు ఏమన్నారు? నాదేమన్నారు? జాగుంటేనే ఇల్లు శాంక్షన్ వస్తుంది అన్నారు. అప్పుడు ఒకటి, అప్పుడు జాగా తీసుకున్నా.
ఇప్పటికి ఇన్ని కష్టాలు వచ్చినా కానీ న్యాయంగానే మీరు పోరాడుతున్నారు.
పోరాడుతున్నాం.
న్యాయంగానే పోరాడుతున్నారు కాబట్టి సరే, ఎవరు దూషిస్తలేరు,
ఎవరిని తిడతలేము, ఎవరిని అడుగుతలేము, దయచేయమని అడుగుతున్నాం.
దయచేసి చెప్తున్నాం, ఎవ్వరిని తిడతలేము, దయచేసి చెప్తున్నాం.
దయచేసి.
మా మీద గ్రామ ప్రజలందరికీ
పెద్దలు అందరి మీద కన్ను పెట్టి జర ఇంత ముగ్గు పోయి.
మేము చూస్తాము.
మీ అందరి దయ వల్ల
న్యాయం జరగకపోతే
ఆడ పోయి కూర్చుంటాము.
పేమనుషుల దయ వల్ల.
నేను చెప్తా కదా.
చెప్పు సార్.
సరేనా?
చెప్పు.
మీకు ఏది ఉన్నా సరే వాళ్ళు మన వాళ్ళు
మీ దయ సార్, మీ దయ, మీ భక్తి, ఇక మీ దయ.
ముగ్గులు పోసి మాకు ఇంత ఇల్లు కట్టుకుంటాం.